ఇప్పుడు ఒక లెక్క. విజయవాడ పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి శ్రీ కేశినేని శివనాథ్ గారిని మీ అందరి చప్పట్లతో స్వాగతం పలికి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. సార్ టూ మినిట్స్ సార్, ఏమనుకోవద్దు.
వేదికను అలంకరించిన పెద్దలకి, వేదిక ముందున్న మా తిరువూరు మహిళలందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇవాళ నిజం గెలవాలి ముగింపు సభ తిరువూరు నియోజకవర్గంలో రావటం భువనమ్మ మన మనకి రెండు రోజులు ఏ నియోజకవర్గానికి కేటాయించకుండా రెండు రోజులు ఈ నియోజకవర్గంలో కేటాయించడానికి మనందరం అదృష్టంగా భావించుకోవాలి. భువనేశ్వర్ గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే మన ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి లేక సేవ చేయాలనే తత్వం వారిది. అంతేకాకుండా మన దార్శనికుడు నారా చంద్రబాబు నాయుడు గారిలో సగం వారు. ఇవాళ ఏ రోజు ఒక ముఖ్యమంత్రి కూతురుగా, ఒక ముఖ్యమంత్రి భార్యగా, కాబోయే ముఖ్యమంత్రి తల్లిగా ఏ రోజు రాజకీయాల్లో కనపడని వ్యక్తి, అటువంటి వ్యక్తి ఇవాళ నిజం గెలవాలతో రావటం అంటే మనం అందరం ఆలోచించుకోవాల్సిన విషయం. ఇవాళ మన నిజాయితీ పరుడు మన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్టుగా చేసిన ఈ దుర్మార్గపు జగన్ రెడ్డి పాలనలో ఎంతో మంది గుండెలు ఆ అక్రమ అరెస్టును తలుచుకుని ఎన్నో గుండెలు ఆగిపోయినాయి. అటువంటి కార్యకర్తల కుటుంబాలని ఓదార్చడానికే ఆ వారు ఇవాళ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఓదార్చడమే కాకుండా ఆర్థిక సహాయం చేశారు. అంతేకాకుండా మనం ఒక్కడు గుర్తుంచుకోవాలి, రాష్ట్రంలో ఏ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా మొదట ఆదుకునేది ఎన్టీఆర్ ట్రస్ట్. అంతేకాకుండా మన భువనేశ్వర్ గారే. ఎక్కడున్నా మొన్న ఈ మధ్య చూసాం, తిరుపతిలో కూడా ప్రకృతి విపత్తుల్లో ఎన్టీఆర్ ట్రస్ట్ సేవలు మనం అమోఘం. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు మనం అందరం ఒక్క ఛాన్స్ అని అందరం మోసపోయారు. ఆ ఒక్క ఛాన్స్ ప్రభుత్వంలో మోసలో పోయిన మనం అందరం కూడా, ఆయన కూడా తెలుసు నేను ఒక్క ఛాన్సే అడిగాను, రెండో ఛాన్స్లో నేను ప్రభుత్వం రాదని ఆయనకు కూడా తెలుసు కాబట్టి ఆయన కూడా ఒకే ఛాన్స్ అడిగారు. ఆ ఒక్క ఛాన్స్ అడిగినందుకు ఇవాళ రాష్ట్రం అధోగతి పాలైంది. ఇవాళ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమం రావాలన్నా, ఆత్మవిశ్వాసంతో ఉండాలన్నా మన యువత అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళకు ఉద్యోగాలు రావాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి. అంతేకాకుండా మనం అత్యధిక మెజారిటీతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో, నూట అరవై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నిలబెట్టిన అభ్యర్థులను గెలవాలి, నిజం గెలవాలి. ఏ రోజునైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారో, ఎట్లాగో అయిపోతున్నారు రెండు నెలల్లో, ఆ రోజే మన భువనమ్మ తలపెట్టిన నిజం గెలుస్తుంది. అంతేకాకుండా నేను అంతేకాకుండా మన తిరువూరు నియోజకవర్గంలో కొలికపూడి శ్రీనివాసరావు గారు, సౌమ్య గారు, ఏడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్పారు, ఈ కౌరవ సభలో నేను రాను అని. ఈ కౌరవ సభలో వారు రాను అని ఒక శపథం చేశారు. మనం ఎన్టీఆర్ జిల్లా నుంచి ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని భారీ మెజారిటీతో గెలిపించి వారిని అద్భుతంగా స్వాగతం ఇద్దాం. అసెంబ్లీలోకి బ్రహ్మాండంగా ఆయన్ని ప్రవేశపెడదాం. అప్పుడే నిజం గెలిచినట్టు. తప్పకుండా రెండు నెలల్లో నిజం గెలబోతుంది. మేమందరం అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాం. తప్పకుండా అమ్మ, మీరు చేపట్టిన నిజం గెలవబోతుంది. ఒకటే గుర్తుంచుకోండి మహిళా మనులు, వారు ఒక ఆదర్శ మాతృమూర్తి, అంతేకాకుండా ఆదర్శ భార్య, చాలా నిడారంభంగా ఉండేవాడు. మా కుటుంబంలో అందరికీ ఒకటే చెప్తా, వారిని ఆదర్శంగా తీసుకుందామని. ఆవిడ ఒకరోజు రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది పదిహేనులో విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్లో చూశా. నాకు ఆవిడ వారు తెలుసు కానీ నేను ఎవరో వారికి తెలియదు. వారు తన బ్యాగ్ సెక్యూరిటీకి కూడా ఇవ్వకుండా వారు బ్యాగ్ వారు తీసుకుని ఫ్లైట్లోకి వెళ్ళి చక్కగా లగేజ్ పెట్టుకుంటున్నారు. అటువంటి సింప్లిసిటీ ఉన్న వ్యక్తుల్ని మనం గౌరవించుకోవాలి. వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకుని వారు ప్రతి ఇంటికి ఆంధ్రప్రదేశ్లో ఒక ఆదర్శ మహిళగా ఉంటుంది. ఆ వారి వల్ల నిజం గెలిచి తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఇందాకే డూండి రాకేష్ చెప్పాడు టైం అయిపోయిందని. చాలా మాట్లాడాలని ఉంది కానీ నేను అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు మీద ధన్యవాదాలు తీసుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జోహార్ ఎన్టీఆర్. Thank you.
Thank you very much కాబోయే ఎంపీ.